అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్ కి స్వాగతం అండి. ఆ మనం ఉదయాన్నే చేసుకునే బ్రేక్ఫాస్ట్ లో అంటే ఆ టిఫిన్స్ లో అందులో చాలా ప్రాముఖ్యమైనది మనం వేసుకొని తినే చట్నీ అండి. ఈ చట్నీలలో బొంబాయ్ చట్నీ అనేది ఒకటి ఉంటుంది. ఇది చాలా చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు అమితంగా దీనిని ఇష్టపడతారు. చాలా ప్రాంతాల్లో దీని గురించి తెలియదు. అటువంటి బొంబాయి చట్నీని చేసి చూపించాలని చిన్న ఆశ.
కోసం మనకు కావలసింది అల్లం, వెల్లుల్లి, పోపులు, పసుపు, పచ్చిమిర్చి, చిటికెడు కారం, కరివేపాకు, ఉల్లిగడ్డ. బొంబాయ్ చట్నీ కోసం శనగపిండిని ఒక పాత్రలో వేసుకొని నీళ్లు పోస్తూ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. అందులో కొంచెం ఉప్పు, చిటికెడు కారం, పసుపు వేసుకొని కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. మనం సిద్ధం చేసుకున్న పాత్రలో నూనె వేసి అల్లం, వెల్లుల్లి, పోపులు, కరివేపాకు వేసి చక్కగా ఉల్లి పచ్చిమిర్చితో బాగా వేగాక, నేను మీకు చూపించడం చెప్పడం మర్చిపోయాను, ఇంట్లో అయితే సమయానికి లేవు కాబట్టి ఇందులో చక్కగా టమోటో కూడా వేసుకొని ఇవి బాగా వేగాక చక్కగా మనం ముందే సిద్ధం చేసుకున్నటువంటి శనగపిండిని కలుపుకున్నాం కదా, ఇది ఒకవైపు వేస్తూ ఒకవైపు కలుపుతూ ఉండాలి. ఇలా చక్కగా మళ్ళీ ఎందుకు కలపాలంటే ఆ ఉండలు ఎక్కడైనా ఉంటే అవి కట్టకుండా చక్కగా ఒకవైపు వేస్తూ మరోవైపు కలుపుకుంటూ ఉండాలి. శనగపిండితో చేసినటువంటి బొంబాయ్ చట్నీ మా అమ్మగారు చెప్పేవారు, ఒక ఉడుకు ఉడికే వరకు చూడాలి. చివరిలో కొత్తిమీర, పుదీనా వేసుకుంటే అది మన పంటి కింద పెడితే అబ్బా ఆ రుచే వేరబ్బా. అయితే మీరు గమనించారో లేదో కానీ ఈ బొంబాయ్ చట్నీ కానీ బయట చేసే బిర్యానీ, ఈ వంటల్లో చక్కగా వాళ్ళు టేస్టింగ్ సాల్ట్ అనేది వేస్తూ ఉంటారు అదనపు రుచి కోసం. ఆ రుచిని వంటింట్లో అంటే ఎవ్వరు కూడా సాధ్యమైనంత వరకు దానిని ఆ వంటింట్లోకి ఆహ్వానించరు. నేను కూడా దానిని దూరంగానే ఉంచుతాను. అందుకనే మీకు ఆ టేస్టింగ్ సాల్ట్ అనేది మన వంటల్లో కనిపించదు. మీకు గనక ఈ నా చిన్న ప్రయత్నం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసి స్వరాగ కోకిల వీడియోస్ని ముందుకు నడిపించండి.